హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే కాకరకాయ కూర చేస్తున్నా. ఇగో కాకరకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, టమాటా, చింతపండు, రెండు పచ్చిమిరపకాయలు, తర్వాత బెల్లం ముక్క. వీటితోనైతే కాకరకాయ కూర అయితే చేస్తున్నా అండి నేను. కాకరకాయ బొడుపులు బొడుపులు అంతా గీకేసేయాలి. మొత్తం గీకేస్తే కొద్దిగా చేదు అనేది తక్కువ ఉంటుందండి. నేను ఎప్పుడు వండినా ఇట్లనే వండుతాను ఇలా నేను. తర్వాత మనం కడుక్కోవాలన్నట్టు అట్లా తీసిన తర్వాత. అయితే రెడీ అయింది, కట్ చేసిన. ఇప్పుడు దొడ్డుప్పు వేస్తున్నా. దొడ్డుప్పు పసుపు వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ మిక్సింగ్ చేసేసేయాలి మొత్తం. ఇట్లా మంచిగా కలిపి కొద్దిగా విసికితే పసరు వచ్చేస్తుంది. పసరు తీసేసినాక మనం పక్కకు తీసుకోవాలి. ఇది పక్క ఇక దొడ్డుప్పు పసుపు అయితే వేసి ఇట్లా విసికినా కదా, ఇది కాకరకాయ పసరంతా పోతుంది అన్నట్టు. ఇక పక్కకు తీసేసుకుంటున్నా చూడండి పసరు ఎట్లా వస్తుంది. ఈ పసరు వల్ల చేదు పోతుంది. ఇక పసరు అయితే ఇట్లా వెళ్ళింది చూడండి కాకరకాయల. ఇట్లా పిసికి పక్కకు పెట్టేసిన. ఉల్లిగడ్డ కూరగాయలు మొత్తం రెడీ చేసిన, టమాటా గిట్టంగా. ఇంకో చింతపండు నానేసేయాలి ముందే కొద్దిగా. కాకరకాయ అయితే ఫస్ట్ నూనెలో వేంపాలి. నూనెలో వేంపిన తర్వాతనే కూర వేయాలి. కొద్దిగా రెడ్గా వేంపాలి నూనెలా, పచ్చి పచ్చి వాసన అనేది పోతుంది కాకరకాయకు. చేదు గిట్టంగా తక్కువ ఉంటుంది అన్నట్టు. కాకరకాయలు అయితే రెడీ అయినాయి. ఇక ఏంపుడు అయితే నూనెలో వేగింది. తాలింపుకు జీలకర్ర ఆవాలు వేస్తున్నా. కాకరకాయలు వేంపిన నూనెలో ఉల్లిగడ్డ గిట్టంగా తాలింపు వేస్తున్నా. ఉల్లిగడ్డ వేస్తున్నా, ఏంపాలి. మిరపకాయ ఉల్లిగడ్డ వేగింది. ఇలా కొద్దిగా పసుపు, వేంపిన కాకరకాయలు గిట్టంగా ఇళ్ళనే వేంపాలి, ఉల్లిగడ్డలు వేంపాలి. అయితే వేస్తున్నా.
సరిపోయేంత కారం, ఉప్పు. ఇక బాగా వేగాలి కొద్దిగా. అయితే ఉడికింది. చింతపండు నానబెట్టినా కదా, పులుసు వస్తున్న చింతపండు పులుసు. చింతపండు పులుసు. కొద్దిగా బెల్లము. ఈ బెల్లం వేస్తే కొద్దిగా చేదు అనేది పోతుంది అనేసి కొంచెం బెల్లం వేసిన. ఇప్పుడు గరం మసాలా, కొత్తిమీర. కాకరకాయ కూర రెడీ. బాయ్ ఫ్రెండ్స్, కాకరకాయ కూర రెడీ అయిపోయింది. మీరు ఇట్లనే చేసుకుంటారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.